BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దాం. టీడీపీ కార్యాలయంలో జగ్జీవన్ రామ్ వర్ధంతి. భారతదేశ మాజీ ఉప ప్రధాని, మంత్రి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దామని ఎమ్మెల్యే, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎంబీ మహేష్, నాయకులు న్యాయవాది వాల్మీకి రామకృష్ణ నాయుడు, సుందర్రాజు, దామా నరసింహులు, బందెనవాజ్, రంగస్వామి గౌడ, కమ్ముల్లా కోరారు. ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ బండా నర్సప్ప, కటారి రాజేంద్ర, అంబేద్కర్, కామర్తి మహేష్, నాగరాజు, బోయ రామకృష్ణ, విజయలక్ష్మి, పూజారి మల్లికార్జున, మాల రాజేష్, నంబూరి సురేష్ చౌదరి, నాగప్ప, సి రంగయ్య పాల్గొన్నారు.
ఏకైక కారణంతో ప్రధానమంత్రి పీఠము ఆయన గురి కావడం జరిగింది. ఆ రోజు అధిక శాతం పార్లమెంట్ సభ్యులు జగ్జీవన్ రామ్ వెంట ఉన్నా కూడా దళితులను రానివ్వకూడదన్నటువంటి కారణం చేత ఆ రోజు ఆయన ప్రధానమంత్రి కాలేకపోయినటువంటి. అయితే దళిత వర్గంలో అట్టడుగు స్థాయి నుంచి ఎదిగినటువంటి ఒక మేధావి వర్గానికి చెందినవాడు జగ్జీవన్ రామ్ గారు. రామారావు గారు ఈయన కూతురికి జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ తరఫున 2 సీట్లు మనకు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంజయ్ విచార్ మంచ్ మేనకా గాంధీకి కూడా 2 స్థానాలు ఇస్తే ఆ 4 సీట్లు కూడా గెలిపించిన తెలుగుదేశం పార్టీ తరఫున.
ఈ భారతదేశ చరిత్రలో ఎవరు కూడా అనుభవించలేనటువంటి పదవుల్ని ఆయన అనుభవించి ఒక రాజకీయవేత్త ఎలా ఎదగాలి, ఎలా రాజకీయం చేయాలని ఈయన చూసి నేర్చుకోవాల్సినటువంటి చాలా ఉంది. కాబట్టి భారతదేశంలోనే ఒక దళిత జాతి అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఈరోజు ఉప ప్రధానమంత్రిగా ఎన్నో పదవులను కూడా అలంకరించి భారతదేశ అట్టడుగు వర్గాల యొక్క జాతిని పైకి తీసుకురావడంలో, హరిత విప్లవంలో సాధించడంలో కూడా ఎన్నో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో మనకు పైన కనిపిస్తానే ఉన్నాయి. కాబట్టి అలాంటి జాతి ఉద్ధారకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం అభిమానులు, నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో జరుపుకోవడము ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే
అనేటువంటి కుల అసమానతలు గతంలో ఉండేవి. అప్పుడు ఆ సందర్భంలోనే ఎంతో మేలుకొలుపుతో హిందూ పాని, ముస్లిం పాని అంటే మేము కూడా హిందువులమే కదా, దళితులైనప్పటికీ మమ్మల్ని వేరు చేసి చూస్తారు కదా అని చెప్పేసి ఇట్లాంటిది ఉండరాదని చెప్పేసి అప్పుడే ఎదురొడ్డి పోరాడి కుల అసమానతలను రూపుమాపడంలో కీలక పాత్ర వహించినటువంటి గొప్ప నాయకుడు బాబు జగ్జీవన్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించే నాటికి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా, బాబు జగజీవన్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే ఈ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. మరి పార్టీని స్థాపించినప్పుడు ఎన్టీ రామారావు గారు వీరి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు. ఈరోజు రామారావు గారు డాక్టర్ బాబు జగజీవన్ గారితో ఎంత అన్యోన్యంగా ఉన్నారంటే నేను మొన్న కొన్ని వీడియోలో చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. దళితులు నాయకులు ఎంత పెద్ద హోదాలు ఉన్నప్పటికీ కూడా మన సోదరులు నరసింహన్న గారు చెప్పినట్లు కేవలం ప్రధానమంత్రి పదవి ఉన్నప్పటికీ, వచ్చే టైం ఉన్నప్పటికీ కూడా కేవలం దళితుడు, వీడు దళితుడు, వీడి ఈ స్థానంలో ఉండకూడదు. ఈయన ప్రధానమంత్రి కాకుండా చేసిన దుర్మార్గపు ఆలోచనలు అప్పటి నాయకులకు దక్కింది. కానీ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత మళ్ళీ రామారావు గారు ఎంత ఆప్యాయంగా ఈయన చెయ్యేసి పెట్టినప్పుడు ఎంత ఆప్యాయంగా అంటే ఈయన అంత ఆ వీడియో చూస్తుంటే అంత ఆనందం అనిపిస్తుంది. అంటే గారు ముఖ్యమంత్రి అయినారో అప్పుడే దళితులకు, బీసీలకైతేనేమి, మైనార్టీలకైతేనేమి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్సీ ఎస్టీలు బీసీలకు, మరి ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా ఇక ఉచిత విద్య అనే కార్యక్రమాన్ని మరి ప్రవేశపెట్టిన ఘనత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి. జగజీవన్ గారి యొక్క జీవన జ్యోతి అనే ఒక నామకరణం చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని ఉచిత విద్య అంటే ఉచిత విద్య అందించాలని ఒక ఆలోచనతో పెట్టిన వ్యక్తి ఎవరన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. తలెత్తుకొని నడుస్తున్నారంటే ఒక తెలుగుదేశం పార్టీ పుణ్యమే రామారావు గారు, చంద్రబాబు నాయుడు. ఈ రోజు మన ఎమ్మెల్యేలోన బివి మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత డాక్టర్ బివి జయనాథ్ మన సోదరు.
39 వర్ధంతిగా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చేసుకుంటున్నందుకు మా జయనాగేశ్వర గారికి ధన్యవాదాలు. ఇక్కడ మా ఈ బాబు జగన్మోహన్ గురించి మా సుందరరాజు గారు, నరసింహరామన్ గారు, అంబేద్కర్ గారు బాగా చెప్పినారు. మేము ఆయన ఆశయాలుగా అనుగుణంగా మా పార్టీగా మేము ఆయనకి మంచిగా ఇచ్చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
హే బాబు జగ్జీవన్ రామ్, అమర్ హై బాబు జగ్జీవన్ రామ్.